జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
పర్యావరణాన్ని పరిరక్షించాలంటూ ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుని పూజించాలంటూ ప్రభుత్వ ఉపాధ్యాయుడు గుడిమల్ల బలరాం అన్నారు. జమ్మికుంట మండలంలోని కోరపల్లి ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉపాధ్యాయుడు బలరాం గత పదమూడు సంవత్సరాలుగా పర్యావరణాన్ని రక్షించాలి అంటూ మట్టి వినాయకుడిని తయారు చేస్తూ అందరికీ అందజేయడంతో పాటు తన ఇంటిలో మట్టి వినాయకుడిని పూజిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. మట్టి వినాయకులను పూజించడం వల్ల పర్యావరణానికి ఏ విధమైన నష్టం ఉండదని, అదే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కానీ వివిధ రకాల రసాయనాలతో చేసిన వినాయకులను పూజించి నిమజ్జనం చేసేటప్పుడు అందులో ఉన్న రసాయనాల వల్ల నీటిలో ఉన్న జీవరాశులన్నీ చనిపోవడం జరుగుతుందని పేర్కొన్నారు. అదేవిధంగా మీరు కలుషితమైన అనేకమైన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయని, అందువల్ల ప్రజలందరూ మట్టి వినాయకుల వైపే ఆసక్తి చూపాలని ఆయన కోరారు. అంతేకాకుండా తాను పనిచేస్తున్న ప్రభుత్వ పాఠశాల కోరపల్లిలో విద్యార్థిని విద్యార్థులందరికీ తమ ఇంటిలో మట్టి వినాయకుడిని పూజించాలని వాటిని ఉచితంగా అందజేశారు.
గజానన జయ జయ హారతి గజానన. పూజిత ప్రణవ స్వరూప పాప విమోచన గోచన గజానన పరమదయాకర గజానన.
పర్యావరణను రక్షించడం కోసం ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో తయారు చేసిన వినాయకులను వాడొద్దనే ఉద్దేశంతో నేను గత పదమూడు సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం మట్టితో ఈ విధంగా వినాయకుని తయారు చేయడం జరుగుతుంది. గత పన్నెండు సంవత్సరాలు ఎప్పుడు కూడా చిన్నగా కూకున్నట్టు తయారు చేయడం జరిగింది. ఈ సంవత్సరం మాత్రము ఈ విధంగా మన ఖైరతాబాద్ వినాయకుని లెక్క ఉండాలనే ఉద్దేశంతో నిల్చున్నది తయారు చేయాలనేది పట్టుదలతోని ఈ వినాయకుని తయారు చేయడం జరిగింది. అదేవిధంగా పిల్లల్లో కూడా ఇలాంటి ఆధ్యాత్మిక మరియు భక్తి భావన కలిగించడం కోసము మా పాఠశాలలో ఎంపీపీఎస్ కోరపల్లి జమ్మికుంట మండలంలోని ఎంపీపీఎస్ కోరపల్లి పాఠశాలలో కూడా నిన్న ముందస్తు వినాయక చవితి ఉత్సవంగా పిల్లల చేత కూడా నేను ఈ మట్టి వినాయకుని తయారు చేసి పిల్లల్లో ఇలాంటి మంచి సృజనాత్మకతను మరియు భక్తి భావన మరియు అదేవిధంగా పర్యావరణాన్ని రక్షించడం కోసము ఇట్టి వినాయకులు తయారు చేసినట్లయితే మనము భూమిని మరియు నీటిని, గాలిని మనం రక్షించుకోవచ్చు. మనం ఎలాంటి కలుషితం చేయకుండా ఉన్నట్లయితే మన భూమి, నేల తల్లి కూడా మనకు అలాంటి అష్ట ఐశ్వర్యాలు మరియు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందని మనం అనుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ప్లాస్టిక్ని నిషేధించి మంచి గాలి రావాలంటే చెట్లను పెంచాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇదే స్ఫూర్తితోని మట్టి వినాయకుల్ని తయారు చేసి భక్తి భావంతో పూజించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను.